సభా సరస్వతికి వందనాలు. ముందుగా మా పైతరం వైజ్ఞానిక పుస్తక రచయిత్రి, శాస్త్రవేత్త అయిన జానకి అమ్మాళ్ గురించి ఈ తరం వైజ్ఞానికురాలిగా, వైజ్ఞానిక రచయిత్రిగా ఈ జాతీయ సదస్సులో మాట్లాడడానికి నన్ను ఆహ్వానించిన ఈ బృహత్తర కార్యక్రమ నిర్వాహక పెద్దలైన తెలంగాణా భాషా సాంస్కృతిక శాఖ అక్షరయాను, సీతాస్, అభిజ్ఞ భారత్ వారికి, శ్రీమతి ఐనంపూడి శ్రీలక్ష్మి గారికి వందనాలు. పొద్దున్న లేవగానే మనకి టీ లేదా కాఫీ తప్పనిసరి. కాగా వంట ఇంటిలో పంచదార నిండుకుందా ప్రమాదమే, అయ్యో చూసుకోలేదే అనుకుంటాం. అది అంత అత్యవసరమైన దినుసు. పంచదార చెరుకు గడల నుండి తయారవుతుందని తెలుసుగా మీ అందరికీ. అసలు పంచదార అనే మాట ఏమిటి? మనం నిత్యం వాడుకునే అనేక అనేక పదార్థాలు, వస్తువులు, పరికరాల ఆవిష్కరణలు, తయారీల వెనక వైజ్ఞానికుల కృషి అపారమైనది. వైజ్ఞానికులు తమ ఆవిష్కరణల గురించిన వివరాలను గ్రంథస్థం చేసేటప్పుడు వారికి భాష, ఆ భాషకు ఒక శైలి అవసరమవుతాయి. మన తెలుగులో వాటిని రచించే ప్రయత్నం చేసినప్పుడు తెలుగు భాషలో కొత్త పదాలు చేరుతూ ఉండగా తెలుగు పరిపుష్టి చెందుతుంది. అందువల్ల తెలుగు భాషా సేవలో తెలుగులో రచించిన వైజ్ఞానిక సాహిత్యము తనదైన ఒక ప్రత్యేక పాత్ర పోషిస్తూ ఉంది. తెలుగులో రచించిన జనరంజక వైజ్ఞానిక రచనలు, వైజ్ఞానిక ఆవిష్కరణలు, వాటి అనువర్తనాల గురించిన అవగాహనను సామాన్య పాఠకులకు అందిస్తాయి. ఈ రచనలు కూడా నాటకము, కవిత, పద్యము, వచనము వంటి అనేక సాహిత్య ప్రక్రియలను వాడుకుంటాయి. తెలుగు భాషాపరంగా ఈ రచనలపై కూడా పరిశోధనను తెలుగు సాహిత్య ప్రేమికులు చేపట్టవచ్చునని నా భావన. ఇక ఈనాటి విషయానికి వస్తే, పంచదారకి నా ప్రసంగాంశమైన మహిళా శాస్త్రవేత్త జానకి అమ్మాళకి విడదీయరాని బంధం ఉంది. ఇరవై శతాబ్ది తొలి దశకాలలో కోయంబత్తూరులోని sugarcane breeding ఇన్స్టిట్యూట్లో సిఏ బార్బర్, టిఎన్ వెంకట్రామన్లు చక్కెర పంటపై జన్యు పరిశోధనకు శ్రీకారం చుట్టారు. చీడలకి అనావృష్టికి తట్టుకోనగలిగిన కోయంబత్తూరు చెరుకు రకాలను రూపొందించారు. వాటికి మంచి అంతర్జాతీయ ప్రాముఖ్యత లభించింది. మన దేశంలో పలు చోట్ల ఈ పంట రకాలు సాగులోకి వచ్చాయి. ప్రపంచంలో పలు దేశాలు ఈ రకాలను ప్రవేశపెట్టుకున్నాయి. అప్పుడు వృక్షశాస్త్రవేత్త, కణశాస్త్రవేత్త అయిన Janaki Ammal కోయంబత్తూరులోని ఒక కళాశాలలో అధ్యాపకురాలుగా పనిచేస్తూ ఉంది. పరిశోధనలో ఆసక్తి ఉన్న ఈమె తన ఉద్యోగాన్ని వదిలి కోయంబత్తూరులోని sugarcane బ్రీడింగ్ ఇన్స్టిట్యూట్లో చేరింది. చక్కెరలో అంతరజన్యు సంకర జాతులైన చక్కెర మొక్కజొన్నల సంకరం, చక్కెర రేవన్నగడ్డి సంకరం, చక్కెర సాటిన్ లేట్ సంకరం, చక్కెర వరి సంకరం జాతులను రూపొందించింది. వంగ, ఉమ్మెత్త, తులసి, కొత్తిమీర మొదలైన సువాసన గల ఆకుల జాతులు, దర్భలు, పూల మొక్కలపైన కూడా ఆమె పరిశోధన చేసింది. వాటితో పాటు మందు మొక్కలను కూడా పరిశీలించింది. ఆమె సాధించిన ప్రధానమైన ఈ పరిశోధనలలో జమ్మూ మింట్ ఒకటి. మనుష్య జాతికి మొక్కలకి గల పరస్పర సంబంధాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇథ్నోబాటనీ అంటారు. ఈ శాస్త్ర విభాగంలో కూడా జానకి అధ్యయనాలు చేసింది. ముఖ్యంగా కేరళ రాష్ట్రపు కొండజాతి వారు ఉపయోగించే మొక్కలపై రాబట్టిన వివరాలు ఈ దిశగా చాలా విలువైనవి. ఫైటోజియోగ్రఫీ భూగోళంపై వృక్షప్రాణుల వితరణను అధ్యయనం చేసే శాస్త్రం. ఈ శాస్త్రంలోనూ ఆమె కృషి చేసింది. కణశాస్త్రం తన ప్రధానమైన ఆకర్షణ అయినప్పటికీ ఆమె జన్యుశాస్త్రం, పరిణామము, ఫైటోజియోగ్రఫీ రంగాల్లో కూడా చాలా ఎక్కువ కృషి చేసింది. సంస్కృతిపరమైన పంట మొక్కల ఉత్పత్తి మూలాలను, వాటి పరిణామ దశల పూర్తి వివరాలను కాలంతో పాటు ప్రాదేశికంగానూ పొందుపరచడం ద్వారా ఆమె మానవ సాంస్కృతిక పరిణామ చరిత్రకు ఎంతో విలువైన సమాచారాన్ని అందించింది. తనకు తానుగా పెట్టుకున్న ఈ గమ్యాన్ని వీగిపోని సంకల్ప బలంతో అలుపెరగక సాధించింది. జానకి యుఎస్లోని మిషిగన్ విశ్వవిద్యాలయం నుండి మాస్టర్స్ డిగ్రీ పొంది ఓరియంటల్ బార్బార్ ఫెలోషిప్తో పరిశోధకురాలిగా ఆ విశ్వవిద్యాలయం వారి నుండే డిఎస్సి పట్టభద్రురాలు. అప్పటి భారత ప్రధాని Jawaharlal Nehru botanical survey of ఇండియాలో స్పెషల్ ఆఫీసర్గా చేరి దానిని పునర్నిర్మించవలసినదిగా కోరారు. వారి ఆహ్వానం మేరకు భారతదేశం వచ్చి ఆ సంస్థకి కుదురైన ఏర్పాట్లను కల్పించడమే కాక అనేక భారత ప్రభుత్వ పదవులలో తన సేవలను అందించింది. అలహాబాదులో సెంట్రల్ బొటానికల్ ల్యాబొరేటరీ అధిపతిగా పనిచేసింది. కాశ్మీర్లో regional research laboratory special officer in డ్యూటీగా వ్యవహరించింది. కొద్ది కాలం ట్రాంబేలో ఉన్న బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్లోనూ పనిచేసింది. చివరిగా పంతొమ్మిది వందల డెబ్భైలో చెన్నైలో స్థిరపడి చివరి శ్వాస వరకు చెన్నైకి దగ్గరగానున్న ఫీల్డ్ ల్యాబొరేటరీలో పనిచేస్తూనే ఉంది. The chromosome atlas of cultivated plants అనే పుస్తకాన్ని సిడి డార్లింగ్టన్తో కలిసి పంతొమ్మిది వందల నలభై ఐదులో రచించింది.
ఈకే జానకి అమ్మాళ్ వివాహం చేసుకోలేదు. తన జీవితాన్ని పరిశోధనకే అంకితం చేసింది. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో భారత ప్రభుత్వం జానకి అమ్మాల్కి పద్మశ్రీ బిరుదు ప్రదానం చేసి గౌరవించింది. ఆమె చనిపోయాక జమ్మూలోని రీజనల్ రీసెర్చ్ ల్యాబొరేటరీలోని హెర్బేరియంకి ఆమె పేరు పెట్టారు. మంగోలియా కోబస్ పుష్ప పువ్వుకి janaki ammal ఫ్లవర్ అని, అలాగే ఒక సంకర గులాబీ పువ్వుకి కూడా janaki ammal పేరు పెట్టారు. ఆమె పేరున మూడు విభాగాలకు చెందిన జాతీయ పురస్కారాలను భారత ప్రభుత్వం నెలకొల్పింది. అవి ఏంటంటే జానకి అమ్మాళ్ జాతీయ పురస్కారం ప్లాంట్ టాక్సానమీ, జానకి అమ్మాళ్ జాతీయ పురస్కారం యానిమల్ టాక్సానమీ, జానకి అమ్మాళ్ జాతీయ పురస్కారం మైక్రోబియాల్ టాక్సానమీ. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మైక్రోబియాల్ టాక్సానమీకి చెందిన జానకి అమ్మాళ్ జాతీయ పురస్కారాన్ని డాక్టర్ సిహెచ్ శశికళ అందుకుంది. యాభై మంది తెలంగాణ మహిళా స్ఫూర్తి ప్రదాతల వివరాలతో కూడిన రెండు వేల ఇరవై మూడులో ప్రచురించిన పుస్తకంలో చోటు సంపాదించిన professor Sasikala smart microbiological services J N T U university Hyderabad సంస్థ డైరెక్టర్గా పదవీ విరమణ చేశారు. ఈమె సింగరేణి మహిళా కళాశాల కొత్తగూడెం నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభైలో ఇంటర్ విద్యార్థిగా సైన్స్ పట్ల విశేషమైన ఆసక్తి పొందినదే ఓయూ హైదరాబాద్ పిహెచ్డి పట్టా పంతొమ్మిది వందల తొంభైలో పొందింది. అటు పిమ్మట అనేక అనేక బాధ్యతాయుత పదవులలో పనిచేసింది. విశిష్టమైన పరిశోధన అధ్యయనాలతో వన్నెకెక్కింది. ఆమె పర్యవేక్షణలో ముప్పై ఐదు మంది పిహెచ్డి పట్టాలను పొందారు. ఈమె భర్త కూడా ఈ రంగానికి చెందినవారే. భార్యాభర్తలిద్దరూ తమ ఇంటిలోనే ఒక ప్రయోగశాలను ఏర్పాటు చేసుకుని పరిశోధనలను కొనసాగిస్తున్నారు. శశికళ ఇంటర్లో మా సింగరేణి మహిళా కళాశాల విద్యార్థిని కావడము మాకు గర్వకారణము. డాక్టర్ జానకి అమ్మాళ్ జీవితము మనం చదివితే మనకి పట్టుదల, అంకిత భావం, జ్ఞాన సముపార్జన ఎంత ముఖ్యమో నేర్పిస్తుంది. భవిష్యత్ తరాల మహిళలకు ప్రేరణగా నిలుస్తుంది.